హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇటీవల కేంద్రం ఎన్పిఎస్ వాత్సల్య స్కీమ్ లాంచ్ చేసింది. ఇందులో తల్లిదండ్రులు పెన్షన్ అకౌంట్లో ఇన్వెస్ట్ చేసి పిల్లల భవిష్యత్తుకి సేవింగ్ చేసే వెసులుబాటు ఉంది. ఆన్లైన్ లేదా బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎన్పిఎస్ వాత్సల్య స్కీమ్లో చేరవచ్చు. ఇందులో మినిమం ఇన్వెస్ట్మెంట్ వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది కాకుండా ప్రతి నెల పదివేల రూపాయలు పద్దెనిమిదేళ్ల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ప్రతి ఏటా పన్నెండు పాయింట్ ఎనభై ఆరు శాతం వడ్డీ ఉంటుంది. ఎన్పిఎస్లో డెబ్బై ఐదు శాతం ఈక్విటీ సెలెక్ట్ చేసుకుంటే రిటర్న్స్ బాగుంటుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత దాదాపుగా డెబ్బై ఎనిమిది లక్షల ఒక వెయ్యి అరవై ఒక్క రూపాయలు వస్తాయి. ప్రతి నెల పదివేల రూపాయలు పద్దెనిమిదేళ్ల వరకు పెట్టుబడి పెడితే ప్రతి ఏటా ప పన్నెండు శాతం వడ్డీ లభిస్తుంది. పద్దెనిమిది ఏళ్ల తర్వాత దాదాపుగా డెబ్బై ఒక్క లక్ష పదిహేడు వేల రెండు వందల ఎనభై ఆరు రూపాయలు అందుతాయి. మీరు ప్రతి నెల పదివేల రూపాయలు పద్దెనిమిదేళ్ల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ప్రతి ఏటా పది శాతం వడ్డీ లభిస్తుంది. మొత్తం ఇరవై ఒక్క లక్షల అరవై వేలు జమ చేయవచ్చు. రిటర్న్ మీకు దాదాపుగా యాభై ఏడు పాయింట్ అరవై నాలుగు లక్షలు అందుతాయి. ఈ అకౌంట్ పిల్లల పేరుతో తెరిచేందుకు పుట్టిన తేదీ పత్రం, కేవైసీ కోసం తల్లిదండ్రుల Aadhaar card, driving licence, passport, voter I D card అవసరం అవుతాయి. తల్లిదండ్రుల పాన్ కార్డు కూడా అవసరం. పిల్లల పేరుతో ఎన్పిఎస్ వాత్సల్య అకౌంట్ ఓపెన్ చేస్తే పద్దెనిమిదేళ్ల నిండాక అందులోంచి ఎగ్జిట్ కావచ్చు. పిల్లల అకౌంట్లోని రెండు పాయింట్ ఐదు లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉంటే మొత్తం డబ్బులు ఒకేసారి డ్రా చేసుకోవచ్చు. రెండు పాయింట్ ఐదు లక్షల కంటే ఎక్కువ ఉంటే ఇరవై శాతం డబ్బులు ఒకేసారి తీయొచ్చు. మిగిలిన డబ్బుల్ని రెగ్యులర్ ఆదాయం కోసం యాన్యుటీ కొనుగోలు చేయవచ్చు. దేశంలోని అన్ని బ్యాంకులు ఎన్పిఎస్ వాత్సల్యను ప్రారంభించాయి. N P S Vatsalya account regular N P S account లానే ఆటో చాయిస్, యాక్టివ్ చాయిస్ ఆప్షన్లతో ఉంటుంది. ఇందులో ఈక్విటీ రేషియో యాభై శాతం ఉంటుంది. ఆటో చాయిస్లో డెబ్బై ఐదు శాతం, యాభై శాతం, ఇరవై ఐదు శాతం ఆప్షన్లు ఉంటాయి. ఎన్పిఎస్ వాత్సల్య పథకం నేషనల్ పెన్షన్ స్కీమ్కు విస్తరణ మాత్రమే. ఇందులో పద్దెనిమిది ఏళ్ల కంటే తక్కువ వయసు కలిగి పిల్లలకు అకౌంట్ ఓపెన్ చేస్తారు. పద్దెనిమిది ఏళ్లు పూర్తయ్యాక ఆ పిల్లల అకౌంట్ నుంచి డబ్బులు విత్డ్రా చేయగలరు. రెగ్యులర్ ఎన్పిఎస్ అకౌంట్కు మార్చుకోవచ్చు. ఎన్పిఎస్ అకౌంట్లోని పెన్షన్ అరవై ఏళ్లకు లభిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.